ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారము. పరమ పవిత్రమైనటువంటి ఈ దేవీ నవరాత్రులలో అమ్మవారిని పూజిస్తూ ఉన్నాం కదా. రేపు నాలుగవ రోజు అమ్మవారిని ఏ రూపంలో పూజించాలి, అమ్మవారికి ఏ నైవేద్యాన్ని సమర్పించాలి, ఏ మంత్రాన్ని జపం చేయాలి, ఎటువంటి పూలను అమ్మవారికి సమర్పించాలి అనేటువంటి అన్ని విషయాల్ని ఈ వీడియోలో మనము చక్కగా క్లుప్తంగా తెలుసుకుందాం. రేపు నాలుగవ రోజు విజయవాడలో కనకదుర్గమ్మను మహాలక్ష్మీదేవి రూపంలో పూజిస్తారన్నమాట. అష్టైశ్వర్యాలు సకల సంపదల్ని ప్రసాదించేటువంటి చల్లని తల్లి మహాలక్ష్మీదేవి. రేపు కనకదుర్గమ్మకు మహాలక్ష్మి రూపాన్ని అలంకారం చేస్తారు అర్చక స్వాములు. చూడడానికి రెండు కళ్ళు సరిపోవండి. రేపు లక్ష్మీ స్వరూపంగా అమ్మవారిని ఎవరైతే పూజిస్తారో వాళ్లకు అష్టైశ్వర్యాలకు సకల సంపదలకు జీవితంలో లోటు ఉండదు. దరిద్ర బాధలు ఆ ఇంటి దరిదాపుల్లో కూడా రావు. అమ్మవారు ఎప్పుడూ కూడా రక్షిస్తుంది. శ్రీశైలంలో రేపు అమ్మవారిని కూష్మాండ రూపంలో అర్చించి పూజిస్తారన్నమాట. మీరు గనక రేపు ఇంట్లో మహాలక్ష్మీదేవి రూపంలో అమ్మవారిని పూజించాలనుకుంటే మనం పూజ డెమో వీడియో చేసుకున్నాం కదా, ఆ పూజా డెమో వీడియోలో నేను ఎక్కడైతే శ్రీ లలితాదేవి అయి నమః అని చెప్పి ఉంటానో అక్కడ మీరు శ్రీ మహాలక్ష్మీదేవి అయి నమః అని చెబుతూ అమ్మవారికి షోడశోపచార పూజ చేసుకోవచ్చు. కూష్మాండ రూపంలో అమ్మవారిని మీరు పూజించేటట్లయితే నేను శ్రీ లలితాదేవి అయి నమః అని ఎక్కడైతే మంత్రం చెప్పి ఉంటానో ఆ పీడిఎఫ్లో మీరు శ్రీ కూష్మాండాయ నమః అని చెబుతూ అమ్మవారిని అర్చించి పూజించవచ్చు. ఇక నాలుగవ రోజు అమ్మవారికి ఏ నైవేద్యాన్ని సమర్పించాలంటే క్షీరాన్నము, పాలతో చేసినటువంటి క్షీరాన్నాన్ని అమ్మవారికి సమర్పించడం చాలా మంచిది. లేకపోతే పానకము వడపప్పు సమర్పించవచ్చు. నీళ్లలోకి కాస్త బెల్లం వేసి, కాస్త యాలకుల పొడి వేసి, ఒక తులసి దళాన్ని వేసి చక్కగా పానకము, అదేవిధంగా వడపప్పు అమ్మవారికి నివేదన చేసినట్లయితే ఆర్థిక సమస్యలు పూర్తిగా తొలగిపోతాయి. అదేవిధంగా భార్యాభర్తల మధ్యలో సఖ్యత ఏర్పడుతుందన్నమాట. కొంతమంది చూడండి, ఇంట్లో ఎప్పుడూ భార్యాభర్తలు గొడవ పడుతూనే ఉంటారు. భార్యను చూస్తే భర్తకు గిట్టదు, భర్తను చూస్తే భార్యకు గిట్టదు. ఎప్పుడూ మాటా మాట పెంచుకొని విపరీతంగా గొడవలు పడుతూ ఉంటారు. అటువంటి వాళ్ళు రేపు అమ్మవారిని అర్చించినట్లయితే భార్యాభర్తల మధ్యలో సఖ్యత ఉంటుంది. అదేవిధంగా శత్రుబాధ అనేది తొలగిపోతుంది అని పురాణంలో మనకు చెప్పారు. రేపు నాలుగవ రోజు అమ్మవారి పూజ చేసేటప్పుడు ఏ రంగు వస్త్రాల్ని ధరించాలి అంటే ఎర్రని వస్త్రాల్ని ధరించడం చాలా శుభప్రదం. స్త్రీలైతే ఎరుపు రంగు చీర, ఎరుపు రంగు రవిక ధరించడం మంచిది. పురుషులైతే ఎర్రని పంచెను ధరించి అమ్మవారిని పూజించాలి. మీ దగ్గర ఎర్రని వస్త్రాలు లేకపోతే తెల్ల రంగు వస్త్రాలైనా ధరించవచ్చు. ముఖ్యంగా రేపు అమ్మవారిని ఏ పూలతో పూజించాలి అంటే తెల్ల గన్నేరు పూలు, అదేవిధంగా తెల్ల సన్నజాజి పూలతో అమ్మవారిని పూజిస్తే చాలా మంచిది. అదేవిధంగా తామర పువ్వులు, కలువ పూలు దొరికితే కూడా అమ్మవారిని పూజించండి. ఎందుకంటే మహాలక్ష్మీదేవికి తామర పూలన్నా కలువ పూలన్నా చాలా ఇష్టం. రేపు నవరాత్రుల్లో మహాలక్ష్మీదేవి యొక్క శక్తి యాక్టివేట్ అవుతుంది కాబట్టి రేపు మీరు ఇంట్లో తప్పకుండా మహాలక్ష్మీదేవి యొక్క స్తోత్రాలని చదువుకోండి. కనకధార స్తోత్రం కావచ్చు, లక్ష్మీ అష్టకం కావచ్చు, లక్ష్మీ అష్టోత్తర శతనామావళి స్తోత్రం కావచ్చు, లక్ష్మీదేవికి సంబంధించినటువంటి స్తోత్రాలన్నీ కూడా చదువుకున్నట్లయితే అమ్మవారి యొక్క పరిపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. ముఖ్యంగా రేపు విసర్జించవలసినటువంటి వస్తువు ఏదంటే ఉల్లిపాయ, వెల్లుల్లిపాయ, అంటే తెల్లగడ్డ, ఎర్రగడ్డ రేపు పొరపాటున కూడా తినకూడదు, ఇంట్లో ఎవరూ కూడా భుజించకూడదు. ముఖ్యంగా ఈ దేవీ నవరాత్రుల్లో తొమ్మిది రోజులు కూడా ఉపాసకులు అమ్మవారిని పూజించేటువంటి వాళ్ళు ఉల్లిపాయ, వెల్లుల్లిపాయ, మసాలా వస్తువులు ఇవేవి కూడా భుజించరు. సాత్విక ఆహారాన్ని మాత్రమే భుజిస్తారు. మీరు తొమ్మిది రోజులు కుదరకపోయినా రేపు మాత్రం ఉల్లిపాయ, వెల్లుల్లిపాయ పొరపాటును కూడా వంటలో వాడకూడదు. అదేవిధంగా రేపు అమ్మవారిని పూజించిన తర్వాత ఎవరైనా ఒక సువాసిని ఇంటికి పిలిచి ఒక ముత్తైదురాల్ని వాళ్లకు చక్కగా పసుపు, కుంకుమ, పూలు ఇచ్చి గులాబీ రంగులో ఉన్నటువంటి గాజులు కావచ్చు, ఎర్రని గాజులు కావచ్చు, వాళ్లకు వాయనంలో ఇచ్చి ఒక గులాబీ రంగులో ఉన్నటువంటి రవిక కావచ్చు, ఎర్రని రంగులో ఉన్నటువంటి రవికను కావచ్చు ఇచ్చి వాళ్ళ పాదాలకు నమస్కారం చేసుకున్నట్లయితే లక్ష్మీదేవి యొక్క పరిపూర్ణమైనటువంటి అనుగ్రహం కలుగుతుంది. ఎందుకంటే సువాసిని యొక్క పాపిట లక్ష్మీదేవి స్థానం కాబట్టి సాక్షాత్తు లక్ష్మీదేవి మీరు ఇచ్చినటువంటి వాయనాన్ని స్వీకరిస్తుంది, అనుగ్రహిస్తుంది. ఇక నాలుగవ రోజు జపం చేయవలసినటువంటి మంత్రం ఏదంటే సురా సంపూర్ణ కలశం రుధిరాప్లూతమేవచ దధానహస్త పద్మాభ్యాం కూష్మాండా శుభదాస్తుతే. ఈ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపం చేస్తే చాలా మంచిది. కుదరనటువంటి వాళ్ళు నలభై ఎనిమిది సార్లు జపం చేసుకోవచ్చు. కనీసం తొమ్మిది సార్లైనా ఈ మంత్రాన్ని జపం చేసుకొని అమ్మవారికి నమస్కారం చేస్తే చాలా మంచిది, అమ్మ అనుగ్రహం కలుగుతుంది. ముఖ్యంగా రేపు అమ్మవారి దగ్గర ఒక తమలపాకు పెట్టి కుంకుమ తీసుకొని శ్రీ మహాలక్ష్మీదేవి అయిన నమః, శ్రీ మహాలక్ష్మీదేవి అయిన నమః, శ్రీ మహాలక్ష్మీదేవి అయిన నమః అని నూట ఎనిమిది సార్లు కావచ్చు, నలభై ఎనిమిది సార్లు కావచ్చు, తొమ్మిది సార్లు కావచ్చు కుంకుమార్చన చేసి ఆ కుంకుమను మీరు ధరించడం ద్వారా లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కలుగుతుంది. చూశారు కదండి, నాలుగవ రోజు అమ్మవారిని ఎలా పూజించాలో, ఏ ఏ నియమాల్ని పాటించాలో చక్కగా తెలుసుకున్నాం కదా. రేపు ఇంకొక చక్కటి వీడియోలో కలుసుకుందాం. లోకా సమస్త సుఖినో భవంతు. శ్రీమాత్రే నమః.